Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆంజనేయమతిపాటలాననం ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
సద్గురువుల పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ,
ఐశ్వర్యములు అలాగే ఉంటాయి. అసలు ఇవాళ డబ్బు కట్టలే తప్ప శాంతి అనే సంపద ఎంతమంది దగ్గర ఉంది? గుండెల మీద చెయ్యి వేసుకుని మేము సుఖంగా ఉంటున్నాం, శాంతిగా ఉంటున్నాం, మాకు ఏ రోగము లేకుండా వేళకింత తింటూ ప్రశాంతంగా జీవితం గడుపుతున్నామన్న వాడు ఎవడో కనపడ్డు. ఎక్కడికి వెళ్ళండి, ఏమండి మా ఇంట్లో ఏదో గొడవేనండి, పెళ్ళి అవ్వకపోతే పెళ్ళి అవ్వలేదని ఒక బాధట, పెళ్ళి అయిన తర్వాత అల్లుడు వల్ల ఇబ్బందో, కూతురు వల్ల ఇబ్బందో, లేదా కొడుకు వల్ల ఇబ్బందో, కోడల వల్ల ఇబ్బందో, ఈ రెండు ఉంటే ఇంకేదో మనవలు, ఎన్ని ఉన్నా ఏదో ఒక కోరిక, ఏదో ఒక కోరిక, మొత్తం మీద మేము సుఖంగా సంతృప్తిగా బతుకుతున్నాం అని చెప్పేవాడు ఎవడూ దొరకడు. దాంతో భయం వేస్తుందన్నమాట. ఎవరైనా ఇంటికి పాదపూజకి ఆహ్వానించారంటే ఈ పూట వాడు ఏదో కష్టం చెబుతాడు అనే భయం కలుగుతుంది కలియుగంలో. అమెరికాలో జరుగుతున్నవి ఇలాంటివి అన్నమాట. ఎవరైనా రేపు ఏమైనా గురువుగారు మా ఇంటికి రావాలన్నారా, వాళ్ళ అబ్బాయి రౌడీ అయిపోతున్నాడనో, వాడికి చదువు రావట్లేదనో, లేదా తుపాకీ పుచ్చుకుని ఎవరినో కాల్ చేస్తున్నాడనో భయపెడుతున్న వాళ్ళు కొందరు. అందరూ అలా ఉంటారని కాదు, సహజంగా లోకంలో ఇలా అయిపోతుంది. కాబట్టి మానవుడికి శాంతి సంపద లేదు, జ్ఞాన సంపద ఉండడం లేదు, ఆనంద సంపద ఉండడం లేదు, ఆరోగ్య సంపద ఉండడం లేదు. భౌతిక సంపదలు ఏవో ఉంటే ఉండొచ్చు, అవి లేని వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద ధనము తప్ప మిగతా ఇంధనములు మాత్రం వీడికి లేకుండా సంసారం పెద్ద బంధనం అయిపోతుంది. అందువల్లే మందభాగ్యులు. భాగ్యం అంటే ప్రథమతః శాంతి, గుర్తుపెట్టుకోండి. రెండవది జ్ఞానం, మూడవది ఆనందం, నాలుగవది ఆరోగ్యం, ఆ తర్వాత కుటుంబ వృద్ధి, అప్పుడు ధనధాన్య వృద్ధి అన్నారు. ఆఖరికి రామాయణంలో కూడా పట్టాభిషేకంలో కూడా ముందు కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం స్త్రియశ్చ ముఖ్య సుఖముత్తమంచ అని రామాయణం వినడం వల్ల ఎన్ని లాభాలో చెప్పడంలో కుటుంబ వృద్ధి ముందు చెప్పారు. అది లేనప్పుడు ఎన్నుంటే ఉపయోగమే ఉన్నది? ఎవరికి ఎవరితో పడకపోతే, ఆ అంటే ఊ అంటే ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కొట్టుకుంటున్నారంటే అప్పుడు వారికి భాగ్యం లేదు, వారు మందభాగ్యులని పిలువబడతారు. సుకర్మములెవ్వియు చేయజాలరి కలియుగమందు మానవులు. మానవులు ఈ కలియుగంలో మంచి పని చెయ్యరు, ఎవరైనా చేస్తూ ఉంటే ఎందుకు అని వెనక్కి లాగుతూ ఉంటారు. అటువంటి మానవులకి సుఖము ఎలా కలుగుతుంది అనగా అప్పుడు శివుడు ఉమాసంహితలో స్వయంగా పార్వతీదేవికి తాను చెప్పాడు. పార్వతి, మానవునికి సర్వకాల సర్వావస్థలలో ప్రశాంతతని, జ్ఞానాన్ని, సంపదని, అన్ని రకాలైన అభివృద్ధులను కలగజేసే ఒకే ఒక్క మార్గం హనుమత్ కథాశ్రవణం. తొమ్మిది భక్తి మార్గాలలో హనుమంతుడి కథ వినడం ఎక్కువ గొప్పది అన్నాడు. భాగవతంలోనే కాదు, దేవీ భాగవతంలోనూ, చిత్రం ఏంటంటే చివరికి మహాభారతంలో అన్నిటిలో నవవిధ భక్తి మార్గాలు ముందు శ్రవణమునకే ఇచ్చారు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం.
అందులో మొట్టమొదటిది ఏమంటోంది భాగవతం? శ్రవణం, వినండి. వినడం తేలిక కనుక. కీర్తించాలంటే మనం నోరెత్తి పలకాలి. కృష్ణ, వాసుదేవ, ఆంజనేయ, రామ అని పెద్ద పెట్టురు గొంతెట్టో ఇంకోటో నానాయాత్ర పడి అరవాలి. వినడానికి ఆ బాధ లేదుగా, చెవులు మాత్రం బంద్ చేస్తే చాలు. ఏదో మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినా కాస్త మైకంటూ ఉంటే వినబడుతూనే ఉంటుంది. కాబట్టి శ్రవణము సులభమైన మార్గం. భగవంతుడి నామస్మరణం రెండవది కీర్తనం. ఇప్పుడు నేను ఉపన్యాసం చెబుతున్నాను, దీనికి కూడా కీర్తనం అనే పేరు. కీర్తనం అంటే ఉపన్యసించుట అని ఒక అర్థం, నామస్మరణ చేయడం అని ఒక అర్థం. పైకి మాట్లాడేవన్నీ కీర్తనములే. చక్కగా పాటలు పాడ్డాం అనమాట. రామ కోదండ రామ అని ఎంత బాగా రాశాడండి ఆ రోజుల్లో మహానుభావుడు. చావు దెబ్బలు తిన్నందుకు రాసి ఉంటాడు. ఆ దెబ్బ వీపు మీద పడుతూ ఉంటే ఆఖరిని వాడు అబ్బబ్బా దెబ్బల కొరవగా తిట్టి తినయ్యా అన్నాడే తప్ప మొత్తం రామనామం విడిచిపెట్టలేదనమాట. రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పావన నామ రామ, ఇదంతా కీర్తనలోకి వస్తుంది. స్మరణం మానసికంగా కానీ భౌతికంగా కానీ ఏదన్నా వచ్చినప్పుడు కృష్ణ, వాసుదేవ, పరంధామ, కోదండరామ అంతర్ముఖమై జపించుకోవడం, పాదసేవ చేయడం. మళ్ళీ ఇక్కడే ఒక అనుమానం వచ్చింది. ఈ భక్తి మార్గములను పరాశర సంహితలోను ఉమా సంహితలోను ఇటు భాగవతంలో అన్నిట్లో కూడా పాదసేవనం అనే వాడారు. పాదసేవనం చెయ్యడానికి ఏదో ఏ ఆంజనేయుడో కావాలంటే పాదాలు పట్టుకోగలడు, ఏ బలి చక్రవర్తికో ఆ రోజుల్లో అదృష్టం కుదిరింది, హనుమంతుడు లాంటి వాళ్ళు మహాత్ములందరికీ ముఖాముఖి చూసే యోగం కలిగింది. కానీ అందరికీ పాదసేవనం ఎలా దొరుకుతుంది? ఇవాళ విష్ణువు కనపడతాడా? ఓ రాముడు కనపడతాడా? అందుకే ఏం చెప్పారంటే కలియుగంలో భగవంతుని కథలు చెప్పేవారంతా భగవత్ స్వరూపులే, వారి పాదాలకు నమస్కరించడమే పాదసేవనము. పరమ దారిద్ర్యంతో బాధపడుతున్న వాళ్ళకి అన్నం పెట్టడానికి మనం ఇంట్లోంచి నడిచెడితే అది కూడా పాదసేవనంట. ఒక వ్యక్తి ఇంటి దగ్గర నిలబడి భిక్షాందేహి అనగానే మీ వంటింటిలో నుంచి అన్నం పుచ్చుకొని వాడి దగ్గరకు నడిచి వెళ్ళారే, ఈ నడకంతా పాదసేవనం అన్నారు. నాకు ఆశ్చర్యం కలిగింది అప్పుడు. అందుకనే భగవంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు లోపల చేసే ప్రదక్షిణ, యాచకులకి అన్నం పెట్టడానికి నడిచే నడక, అలాగే ఏదైనా పురాణాదులు వినడానికి వెళ్ళేటప్పుడు మనం వెళ్ళేటటువంటి నడక, ఇవన్నీ భగవత్ పాదసేవనములే. అవన్నీ స్వయంగా భగవంతుని పాదాలు పట్టుకుని గుహుడు లాంటి వాళ్ళు ఆయన కాళ్ళు కడిగితే వచ్చినప్పుడు పొందిన పుణ్యం వంటి పుణ్యమునే ఇస్తాయి. అర్చనం పువ్వులతోటి ఇంకేవైనా పరిమళ ద్రవ్యాదులతోటి భగవంతుణ్ణి శాస్త్రోక్త రీతితో ఆగమ రీతులు తెలిస్తే ఆ రకంగా, తెలియకపోతే పురాణోక్తంగాను, ఏమీ లేకపోయినా ఓ పువ్వు పారేయమన్నారు, పర్వాలేదు. మొత్తం మీద అర్చన చెయ్యండి అన్నారు. రెండు చేతులు జోడించి తల వంచి నమస్కరించాలి, ఇది వందనం. హనుమంతుడు రాముడికి చేసిన మహాసేవ ఉన్నదే అది దాస్యమంటే.
కృష్ణుడితో నిరంతరం పక్కనే ఉండి స్నేహం చేశాడు అర్జునుడు. అలాగే ఆయన కథలతో ఆయన భక్తులతో స్నేహం చేయడం కూడా సఖ్యం. అర్జునుడి కంటే కృష్ణుడి పక్కనే పడుకునే యోగం వచ్చింది. తక్కిన వాళ్ళకి భగవద్భక్తులతో సఖ్యం కూడా భగవంతునితో సఖ్యమే. భగవంతుని కథలతో స్నేహం కూడా, ఆ కథల మీద ప్రేమతో వ్యామోహంతో ఉండడం కూడా సఖ్యమే. మన సమస్తం పరమాత్మదే అని ఏ పని చేస్తున్నా భగవదర్పణ వస్తు అని సమర్పిస్తే అది ఆత్మనివేదనం. శ్రీ విష్ణోస్మరణే పరీక్షిత భవత్ వైయాసకి కీర్తనే ప్రహ్లాద స్మరణే తదంగ్రిభజనే లక్ష్మీ పృథుః పూజనే అక్రూరస్తవనే తథా కపిపతి దాస్యే సఖ్యేర్జునః సర్వస్యాత్మ నివేదనే బలిరభూత్ కైవల్యమేషాం పదం. ఎవరెవరు ఈ నవవిధ భక్తి మార్గాల ద్వారా మోక్షం పొందారు అంటే బ్రహ్మదేవుడు సనక సనందనాదులకి చెప్పాడు. శ్రీ విష్ణోహ శ్రవణే పరీక్షిత భవత్. పరీక్షిత్ మహారాజు గారు ఏడు రోజుల పాటు భాగవతం విన్నాడు, విని మోక్షం పొందాడు. వైయాసకి కీర్తనే, కథంతా చెప్పాడు గనక, చక్కగా పాడాడు గనక శ్లోకాలని శుకమహర్షి మోక్షం పొందాడు. వైయాసకి వేదవ్యాసుని కొడుకు అనగా శుకుడు. ప్రహ్లాద స్మరణే, తింటున్నా తిరుగుతున్నా పడుకున్నా సర్వకాల సర్వావస్థలలో నారాయణ నామస్మరణ పరాయణుడై ప్రహ్లాదుడు మోక్షం పొందాడు. తదంగ్రి భజనే లక్ష్మీ, నిత్యం పాదాలని ఒత్తి పూజ చేసి లక్ష్మీదేవి మోక్షం పొందింది. పృథు చక్రవర్తి రెండు చేతులతోటి స్వామిని అర్చించాడు, పూజించాడు, ఆయన మోక్షం పొందాడు. అక్రూరుడు దండకం చదివి స్తోత్రం చేసి ఆయన మోక్షం పొందాడు. ఇదిగో కపిపతి దాస్యేతు, ఆంజనేయ స్వామి వారు నిరంతరం పాదసేవ చేసే దాస్యం అంటే ఇక దాసుడు ఆయన, దాసోహం కోసలేంద్రస్య అని చెప్పుకున్నాడు, ఆయన మోక్షం పొందాడు. సఖ్యే అర్జున, సఖభక్తితో స్నేహభక్తితో అర్జునుడు మోక్షం పొందాడు. సర్వస్యాత్మ నివేదనే బలిరభూత్ కైవల్యమేషాం పదం, తన సమస్తం హరికి సమర్పించి బలిచక్రవర్తి మోక్షం పొందాడు. ఈ అన్ని మోక్షాల్లోకి దాస్యం చాలా గొప్పది, సులభమైనది, ఉత్తమమైనది సేవ. అటువంటి సేవా మార్గంతో ఉన్న హనుమంతుడిని సేవించిన, ఆయన కథ విన్నా, ఆయనని తలుచుకున్నా వాడికి ఈ జన్మలో అన్ని కష్టాలు తొలగుతాయి. ఈ కలియుగంలో ఇందాక చెప్పిన అలసులు, మందబుద్ధి బలులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, ఈ సుకర్మములు చేయలేని వాళ్ళందరినీ అనుగ్రహించేది ఈ హనుమంతుని భక్తి, హనుమంతుని కథ.
పార్వతి, హనుమంతుడంటే ఎవరో కాదు, నేనే అని చెప్పాడు ఆయన. మనం ఎత్తుకోవడం ఉమా సంహితం చెప్పాంగా, పార్వతీ పరమేశ్వర సంవాదం అమరనాథ గుహ దగ్గర జరిగింది. అందులో పార్వతితో స్వయముగా లోకశ్రేయస్సుని కలియుగంలో ఇచ్చేది, అందులో సులభంగా ఇచ్చేది హనుమద్భక్తి. హనుమంతుడు దాసుడు కనుక, హనుమంతుడు మహానుభావుడు గనక, హనుమంతుడంటే నేనే, హనుమంతుడు నేనే అనే విషయం కథే ఇక మనకు అసలు ఉత్తమమైన రుద్రావతార కథ. హనుమంతుడి నూటెనిమిది నామాలు, అష్టోత్తర శతనామాలలో ఒక నామం ఓం రుద్రవీర్య సముద్భవాయ నమః అని ఉంటుంది. రుద్రవీర్య సముద్భవుడు హనుమంతుడు. నాకు హనుమంతుడికి తేడా లేదు, నేనే అతడు, అతడే నేను. ప్రపంచ ప్రళయకాలంలో లోకాలన్నిటినీ గుటుక్కుని మింగే సంహారం చేసే నా అపూర్వశక్తి దాస్యమును భక్తిని మిళితం చేసుకుని భూలోకంలో హనుమంతుడనే పేరుతో ఆవిర్భవించింది. భోగము మోక్షము రెండూ ఇచ్చే శక్తి ఒక్క హనుమంతుడికే ఉన్నది. శౌనక సంహితలో కూడా గొప్ప శ్లోకం ఉందండి ఉమా సంహితతో పాటుగా. యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగః, యత్రాస్తి భోగో నహి తత్ర మోక్షః, శ్రీమారుతే సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవ. బాగా భోగములుంటే మోక్షం రాదు. రోజు సకల సంపదలలో మునిగి తేలుతున్నాం, సుఖంగా బతుకుతున్నాం, మనస్సు ఎప్పుడూ భోగముల మీదే ఉంటుంది అనుకున్న వాడికి ఈ నిత్య భోగలాలసులకి మోక్షం రాదు. మోక్షం కావాలనుకుంటే భోగములుండవు. కానీ రెండూ ఉండాలంటే ఎలా మరి? అందుకని ఎత్రాస్తి మోక్షో నహి తత్ర భోగ, ఎత్రాస్తి భోగో నహి తత్ర మోక్ష. మోక్షం కావాలంటే భోగం ఉండదు, భోగముంటే మోక్షం ఉండదు. ఈ రెండూ ఉండాలి. ఈ లోకంలో ఉన్నంత వరకు హాయిగా సుఖాలు అనుభవించాలండి. ఏ సుఖము లేకుండా ఒకేసారి మోక్షానికి ఏం పెడతామని కొంత బాధ అనిపిస్తుందిగా మనకి. సహజంగా భోగములు లేనప్పుడు మరింత కోరిక ఎక్కువ ఉంటుంది. కాబట్టి ముందు ఇహం తర్వాత పరం రెండూ ఉండాలి అంటే శ్రీ మారుతే సేవన తత్పరాణం భోగశ్చ మోత్రశ్చ మోక్షశ్చ కరస్థయేవా. నిరంతరం హనుమంతుడి నామస్మరణ చేసిన, ప్రదక్షిణ చేసిన, ఆయన కథలని శ్రద్ధగా విన్న, విన్న కథలని మననము చేసి ఇతరులకు చెప్పిన అటువంటి వాడికి ఇటు భోగం మోక్షం అరిచేతిలో ఉంటాయట. మళ్ళీ ఎక్కడికి వెళ్ళక్కర్లా. కరస్థ ఏవ, స్థ అంటే ఉండుట. అందుకే మనం గృహస్థ అంటే గృహమునందు ఉండువాడు. సంస్కృతం చాలా తేలిక మీకు రావడం అన్నమాట. స్థ అనే ఒక అక్షరమునకు అర్థం ఏమిటి? పుల్లింగంలో అయితే స్థ, స్త్రీలింగంలో స్థా. గృహస్థ అంటే గృహమునందు ఉండునది, గృహస్థ గృహమునందు ఉండువాడు. మార్గస్థ మార్గమునందు ఉండువాడు. కరస్థ అంటే కరమునందు ఉండునది.
భోగము మోక్షము ఈ రెండు నీ అరిచేతిలో ఉంటాయి. అరిచేతిలో వైకుంఠం చూపించడం అంటే ఇదే. శ్రద్ధగా విన్నవారికి సకల సంపదలు ఆనందము ఉండకుండా ఉంటాయి అని ఎవరైనా అనుకుంటే ఇది భ్రమ. ఉండి తీరతాయని నేను మాటిస్తున్నాను. నేను మాటిచ్చానంటే హనుమంతుడు మాటిచ్చినట్టే. అంత గొప్పది ఈ కథ. నేనే అనుభవించి చెబుతున్నమాట. అనేక కష్టాలలో నుంచి బయటపడి యావజ్జీవితం సమస్యల్లోంచి బయటపడి సుఖంగా బ్రతకగలుగుతున్నామంటే, ఆత్మశాంతితో జ్ఞానంతో నిద్రిస్తున్నామంటే వాళ్ళ ఈ హనుమంతుని కథని ఒకప్పుడు చెప్పగలగడమే మూల కారణం. ఇప్పుడు అందుకే మళ్ళీ మనకు అవకాశం వచ్చిందనమాట. అందుకని హనుమత్ సేవ చేస్తే భోగమోక్షములు రెండూ కూడా అరచేతిలోకి వచ్చి తీరుతాయి అన్నారు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.